హాయ్ అండి, welcome to my channel M J and J J little world అండి. ఈరోజు వీడియో ఏంటంటే Lotus టబ్లోకి చేపలు కావాలని షాప్కి వెళ్ళాము.
లాంగ్ చేసి పెట్టి ఉంటాయండి.
మీరు కూడా చూస్తారని వీటిని చూపిస్తున్నాము. మా బుడ్డోళ్ళు వీడియోలు తీశారు.
ఇది మీకు ట్యాంక్ టాప్ వచ్చి ఒక త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
చేపలైతే తీసుకున్నాము.
ట్యాంక్ కవర్ రెండు ఫోర్ ఫోర్ బై వన్.
ఖాళీ రెండు వెరైటీలు ఉన్నాయి. మాకు నచ్చిన దాంట్లో మాత్రం ఒకటే ఉందని తీసుకోలేదు, ఇంకొక వెరైటీ తీసుకున్నాము. నాలుగు చేపలు.
ఏది తీసుకుంటే మంచిదండి?
చేపలు చూడండి ఎంత బాగున్నాయో, అది చూస్తుంటే ఎంత బాగా అనిపించింది మాకు.
అదే అవి రెండే బెటర్ అండి. దాంట్లో మళ్ళీ వేరే యాభై నడుస్తుంది.
మాతో పాటు మీరు కూడా చూస్తారని వీడియో చేస్తున్నానండి.
రెండు రెండు మూడు అంటే చూపిస్తున్నాను.
అండి అవి రెండే అండి వచ్చేది.
వాటిని తీసుకొని వచ్చి మళ్ళీ టబ్లో కూడా వేసేసుకున్నాము.
థర్టీ హలో
విచిత్రం ఏంటంటే నైట్లో చేపలు తీసుకొచ్చి చిన్న టబ్లో పెట్టుకుంటే ఉదయానికి పిల్లలు వేసిందండి ఒక ఒక ఫిష్ అయితే.
లేదు వస్తుంది పోయి వస్తుంది
చూపిస్తాను చూడండి, అది కూడా పిల్లలు కూడా ఉన్నాయి.
ఎన్ని గంటల ఎన్ని గంటల వరకు ఉంటారు?
నైన్ థర్టీ
లేదు, మా పాప లోపలికి వెళ్ళి అంటే ఇవి తీసుకెళ్తే.
సరే అండి సరే.
వీడియో ఎలా ఉందో చూసి చెప్పండి. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. నాలుగు చేపలు అందులో వేసాను చూడండి. తెచ్చినప్పుడు పెట్టింది ఈ చిన్న దీంట్లో పెట్టామన్నమాట. దాంట్లో చూడండి ఎనిమిది పిల్లలు మాకు ఇవి లక్కీగా దొరికాయి అనమాట. Thank you.